నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కలిగిరి మండలం సిద్ధనకొండూరు గ్రామంలో వెలసిన సిద్ధేశ్వర స్వామి ఆలయాన్ని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సందర్శించారు. ఆలయ కమిటీ చైర్మన్ రూపిశెట్టి రామభద్రరావు, ఆలయ కమిటీ సభ్యులు వేద మంత్రాలతో స్వాగతం పలికారు. ఎమ్మెల్యే స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సిద్ధన కొండూరు గ్రామంలో నూతనంగా తయారు చేసిన క్రీడా ప్రాంగణాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. గత వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన చాలా ప్రాముఖ్యత కలిగిన ఆలయం. ఈ శివలింగానికి ప్రత్యేకమైన బ్రహ్మసూత్రం ఉంది. ఈ గుడికి చాలా వైభవంగా ప్రతి సంవత్సరం చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు వేలాది మంది భక్తులతో, మేళతాళాలతో, బాణసంచాలతో, దీపాలంకరణతో, ప్రభలతో ప్రతి ఏటా రంగరంగ వైభవంగా జరుపుతారు. ఈ కార్యక్రమానికి బిజ్జం కృష్ణారెడ్డి, గంగినేని రంగారావు, జొన్నలగడ్డ లక్ష్మీనారాయణ, త్రోవగుంట మల్యాద్రి, గినేడి పెంచల నరసింహ, సిద్ధన కొండూరు స్పార్క్ యూత్ పాల్గొన్నారు.
ఓం మధ్యపూర్వోత్తరేవంగ విశేష విశిష్టాయాం పుణ్యతో శ్రీమాన్ గోత్రోద్భవస్య.
ఈ శివరాత్రి సందర్భంగా మా గ్రామంలో దాతలు దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి అన్నదానాలు ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడ చుట్టుపక్కల నుంచి ఎవరు వచ్చినా ఏ ఇబ్బంది లేకుండా మా గ్రామస్తులు తోడ్పాటు అందిస్తారు. అలాగే వాళ్ళకి భోజన సదుపాయాలు పొద్దున ఉదయం నుంచి టిఫిన్ అయితేనేమి, మధ్యాహ్నం భోజనం అయితేనేమి, సాయంత్రం భోజనాలు ఏర్పాటు చేస్తారు. మా గ్రామంలో ప్రతి సంవత్సరం ఇలా కడతారు. ఏదో ఒక దాతలు ముందుకొచ్చి. అయితే ఈ ప్రభలు అనేది ఒక మా ఊర్లో మాత్రమే ప్రత్యేకంగా ఉంటాయి. మా ఈ శివరాత్రి రోజు దాదాపు ఒక యాభై వేల మంది జనాభా వస్తారు ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుండి.
గారికి మా సిద్ధనకొండూరు గ్రామం తరఫున, స్పార్క్ యూత్ తరఫున హృదయపూర్వక స్వాగతం సార్. దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి మా గ్రామంలో క్రీడల పట్ల ఎక్కువగా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు సార్. అప్పటి నుంచి క్రికెట్ టీం ఒకటి ముప్పై సంవత్సరాల నుంచి ఇప్పటికీ కంటిన్యూగా ప్రతి సంక్రాంతికి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తుండేవాళ్ళు. హై స్కూల్లో నిర్వహించేవాళ్ళం సార్. కాకపోతే అక్కడ బిల్డింగ్లో ఒక ప్లాన్ ప్రకారం కట్టకుండా ఉన్న దానివల్ల గ్రౌండ్ అంతా కుదించకపోయింది. మొన్న సంక్రాంతి అప్పుడు ఈ స్పార్క్ యూత్ సభ్యులంతా కలిసి, ఇది గవర్నమెంట్ ల్యాండ్ సార్, ఇది ఈ గ్రౌండ్ చదును చేసుకుని క్రీడా ప్రాంగణంగా మార్చుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చి మా గ్రామం సర్పంచులు పెద్ద రంగారావు వాళ్ళకి, లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళందరూ పెద్దవాళ్ళు అందరికీ చెప్పాము. వాళ్ళందరూ కూడా మంచి మనసుతోటి అంగీకరించి చదును చేయడానికి ఒప్పుకున్నారు సార్. దాదాపు వీళ్ళు స్పార్క్ యూత్ సభ్యులంతా కలిసి డోనర్స్గా ఒక మూడు లక్షల రూపాయల వరకు దండారు సార్. వాళ్ళ సొంత డబ్బులతోటి అందరూ వాళ్ళే వేసుకొని ఈరోజు ఒక క్రీడా ప్రాంగణంగా తీర్చిదిద్దారు. దీన్ని ఇంకా వాళ్ళు లేడీస్కి ట్రాకింగ్ ఇట్లా అన్ని చేయడానికి భవిష్యత్తులో మంచి ఉద్దేశంతో ఉన్నారు. మీ సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తే ఈ స్పార్క్ యూత్ సభ్యులు ఇంకా గ్రామంలో కూడా మంచి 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 కార్యక్రమాలు చేయడానికి ముందున్నారు సార్ వీళ్ళు. మీ సహాయ సహకారాలు అందిస్తే గ్రామంలో వీళ్ళంతో అభివృద్ధికి మంచి తోడ్పాటు అందిస్తారు సార్. ఇది ఒరిజినల్.
ఇది యాక్చువల్గా.
పొజిషన్ సార్ ఇది.
ఫారెస్ట్ లాగా ఉండింది మొత్తం, జంగల్ క్లియర్ చేసేసి డే బై డే ప్రోగ్రెస్ ఇది. ఆ,